మన జీవితంలో మనం కోరుకునేది సుఖమే. కానీ ఆ సుఖం ఏది? భాగవతం మనకు రెండు రకాల సుఖాల గురించి చెబుతుంది. ఒకటి కామ సుఖం, మరొకటి బ్రహ్మ సుఖం. కామ సుఖం అంటే ఏమిటి? భౌతిక కోరికలలో, కుటుంబ సంబంధాలలో, ధనంలో, పదవిలో మనకు కలిగే ఆనందమే కామ సుఖం. కానీ ఇది తుచి సుఖం, తాత్కాలికం. ఈ రోజు ఆనందం ఇస్తుంది, రేపు అదే ఆనందం బాధగా మారుతుంది. కోరిక తీరితే ఆనందం, తీరకపోతే దుఃఖం. ఇదే కామ సుఖం స్వభావం. కానీ భాగవతం చెబుతుంది, ఇవి నిజమైన సుఖాలు కావు, ఇవి మనిషిని బంధించే సుఖాలు మాత్రమే. అయితే నిజమైన సుఖం ఏది? అదే బ్రహ్మ సుఖం, బ్రహ్మానందం. బ్రహ్మ సుఖం అంటే నిరంతరం భగవంతుని స్మరణలో ఉండటం, జగత్తులోని ప్రతి కణంలో భగవంతుని దర్శించడం, గురువును, భగవంతుని ప్రత్యక్షంగా అనుభవించడం, శరీర కోరికల నుండి విముక్తి పొంది మనసు, ఆత్మ పరమానందంలో మునిగిపోవడమే బ్రహ్మ సుఖం. ఈ బ్రహ్మానందానికి మార్గం ఎవరు చూపించారు? శ్రీకృష్ణుడు. కృష్ణుడు తన వేణు మురళి ద్వారా ఈ లోకానికి పరబ్రహ్మానందాన్ని అందించాడు. వేణు అంటే ఏమిటి? అది సాధారణ వాయిద్యం కాదు, అది పరబ్రహ్మానందానికి సంకేతం. కృష్ణుడి వేణు ధ్వని వింటే మనసులోని కోపం కరిగిపోతుంది, ద్వేషం తొలగిపోతుంది, భౌతిక కోరికలు నశిస్తాయి, సంసార బంధాలు సడలిపోతాయి, గోవులు పనులు మర్చిపోతాయి, గోపికలు తమ స్వరూపాన్ని మరిచిపోతారు. ప్రకృతి మొత్తం స్తబ్దంగా వేణునాదంలో లీనమవుతుంది. అందుకే భాగవతం చెబుతుంది, వేణుధ్వని మనిషిని కామ సుఖం నుంచి బ్రహ్మ సుఖానికి తీసుకెళ్తుంది. ఈ వేణు తయారయ్యేది ఎక్కడి నుంచి? వెదురు చెట్ల నుంచి. వెదురు చెట్లు కూడా సాధారణం కావు. ఆ చెట్లలోని కొన్ని ప్రత్యేకమైన వెదురు పువ్వులు ఎంతో పుణ్యం చేసుకున్నవే కృష్ణుడి మురళిగా మారుతాయి. అవి భౌతిక కోరికలకు కాదు, పరమానందానికి మాత్రమే ఉపయోగపడతాయి. కృష్ణుడు వేణు మాధుర్యంతో మేఘాలను కదిలించాడు, వర్షాన్ని పిలిచాడు, ప్రకృతిని ఆనందంలో ముంచాడు. ఇక భగవంతుని లక్షణాలు ఏమిటి? భాగవతం ప్రకారం భగవంతుడు ఈ 6 లక్షణాలు కలిగి ఉంటాడు. సమగ్ర శక్తి, పూర్ణ విజ్ఞానం, విరాగ్యం, లోభం, కోపం లేని స్థితి, పరమాధికారం, సత్యం, సర్వవ్యాప్తి. ఈ లక్షణాలే సృష్టిని నడిపిస్తున్నాయి. అందుకే కామ సుఖం తాత్కాలికం, బ్రహ్మ సుఖం శాశ్వతం. మార్గశిర మాసంలో గోపికలు చేసిన వ్రతాలు ఇదే చెబుతాయి. వ్రతం అంటే కేవలం పూజ కాదు, శరీర నియంత్రణ, మనసు నియంత్రణ, నిద్ర, ఆహారం, కోరికలపై నియమమే వ్రతం. అమ్మవారిని, కృష్ణుడిని భక్తితో ఆరాధిస్తూ వారు కోరింది ఒక్కటే, బ్రహ్మానందం. పువ్వులు, చెట్లు, వనాలు ఇవి అన్నీ కూడా పరమానందానికి సూచికలే. ఇదే భాగవతం తాత్పర్యం. కామ సుఖం తుచి, బ్రహ్మ సుఖం శాశ్వతం. కృష్ణుడి వేణు శ్రవణం ద్వారా మనసు శాంతి, ఆత్మ ఆనందం పొందుతుంది. భక్తి, వ్రతం, ధ్యానం మనలను బ్రహ్మానందం వైపు నడిపిస్తాయి.
గోపికల వస్త్రాపహరణం తాత్పర్యం. భాగవతంలో కొన్ని లీలలు ఉన్నాయి. వాటిని ఉపరితలంగా చూస్తే అర్థం కాదు, తాత్పర్యంతో చూస్తేనే సత్యం తెలుస్తుంది. అలాంటి లీలల్లో ఒకటి గోపికల వస్త్రాపహరణ లీల. ఈ లీలను కొందరు తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ భాగవతం చెప్పేది ఇది కాదు. ఇది కామానికి సంబంధించిన కథ కాదు. ఇది ధర్మానికి, వ్రతనిష్టకు, ఆత్మశుద్ధికి సంబంధించిన బోధ. మార్గశిర మాసంలో గోపికలు కఠినమైన వ్రతం చేస్తున్నారు. ఆ వ్రతం అంటే శరీర శుద్ధి, మనస్సు శుద్ధి, ఆత్మ నియంత్రణ. అయితే భాగవతం స్పష్టంగా చెబుతుంది, స్త్రీలు పబ్లిక్ ప్రదేశాల్లో వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదు. ఇది ధర్మానికి విరుద్ధం. వ్రతనిష్టలకు కూడా ఇది తప్పే. కొంతమంది సిగ్గుతో, కొంతమంది భయంతో, మరికొందరు అజ్ఞానంతో ఈ నియమాన్ని ఉల్లంఘించారు. ఈ లోపాన్ని గమనించిన కృష్ణుడు గోపికల ముందుకు వచ్చి హెచ్చరించాడు. వ్రతం చేసేవారు ధర్మాన్ని తప్పక పాటించాలి. వస్త్రం లేకుండా స్నానం చేయడం వ్రతానికి అపరాధం. ఇది కేవలం గోపికలకే కాదు, మన జీవితానికి వర్తించే నియమం. అందుకే కృష్ణుడు వస్త్రాలను అపహరించాడు. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. కృష్ణుడు ఎవరి అవమానం చేయలేదు. అవమానం చేయడం ఆయన స్వభావం కాదు. ఇది ఒక బోధాత్మక లీల. వస్త్రం అంటే ఏమిటి? అది కేవలం శరీరాన్ని కప్పేది కాదు. అది మన అభిమానం, అహంకారం, మాయకు ప్రతీక. కృష్ణుడు వస్త్రాలను తీసుకోవడం అంటే మనలోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని, స్వార్థాన్ని తొలగించడం. నిజంగా శుద్ధి కావాలంటే ముందు అహంకారాన్ని విడిచిపెట్టాలి అనే సందేశమే ఈ లీల. గోపికలు లజ్జతో, వినయంతో కృష్ణుని శరణు కోరారు. అది భక్తి యొక్క పరాకాష్ట. అప్పుడు కృష్ణుడు వస్త్రాలను తిరిగి ఇచ్చి సరైన మార్గం చూపించాడు. ఇది మనకు ఏం చెబుతుంది? వ్రతం అంటే కేవలం ఉపవాసం కాదు. నియమం అంటే కఠినత కాదు. శుద్ధి అంటే శరీరానికే కాదు, మనసుకి కూడా. అలాగే భాగవతం ఇంకొక విషయం చెబుతుంది. కృష్ణుడు భక్తుల ఆకలిని కూడా చూసుకుంటాడు. వ్రత సమయంలో అన్నం, పిండి, పప్పు, పచ్చడి అన్ని సక్రమంగా సిద్ధం చేసి భక్తులకు అర్పిస్తారు. వ్రతం, ఆహార, సేవ, పూజ ఈ మూడు కలిసినప్పుడే భక్తి పరిపక్వం అవుతుంది. కృష్ణుడు కోరేది బాధ కాదు, నియమం ద్వారా మనల్ని శుద్ధి చేయడమే ఆయన ఉద్దేశ్యం. గోపికల వస్త్రాపహరణ లీలా ద్వారా కృష్ణుడు మనకు చెప్పింది ఒక్కటే: అజ్ఞానాన్ని విడిచిపెట్టు, అహంకారాన్ని వదిలివేయి, ధర్మాన్ని అనుసరించు, భక్తితో శరణు కోరు. అప్పుడు మనలోని పాపాలు నశిస్తాయి, లోపాలు తొలగిపోతాయి, పరమాత్మతో ఏకత్వం సిద్ధిస్తుంది. గురువును నమ్మని జీవితం దారి తప్పిన ప్రయాణం లాంటిది. మనము గురువును, భగవంతుని మాటను విశ్వసించకపోతే మన కర్మ ఫలితాలు సరిగ్గా చెల్లవు. అందుకే మనం పునర్జన్మల్లో పుడుతూనే ఉంటాం. కర్మ బంధనమే పునర్జన్మకు కారణం. కాబట్టి భాగవతం స్పష్టంగా చెబుతుంది, సద్గురు మార్గంలో నడిచినప్పుడే జీవితంలో శాంతి, సుఖం, క్షేమం లభిస్తాయి. కృష్ణుడు చెప్పిన ఆజ్ఞలను పాటించనప్పుడు మనుషులలో అహంకారం పెరుగుతుంది, లోభం పెరుగుతుంది, మదం పెరుగుతుంది. ఇవి మాయకు ద్వారం తెరుస్తాయి. ఈ అహంకారమే దేవతలకైనా మనుషులకైనా కష్టాలను తెచ్చిపెడుతుంది. అయితే దీనికి మార్గం ఏమిటి? భాగవతం చెబుతుంది, సత్కర్మ, శ్రద్ధ, ధ్యానం, భక్తి ఇవే మనిషిని రక్షించే ఆయుధాలు. ఈ సందర్భంలోనే శ్రీకృష్ణుడు గోవర్ధన లీలను ప్రదర్శించాడు. ఇంద్రుడి అహంకారాన్ని తగ్గించడానికి, గ్రామ జీవనాన్ని రక్షించడానికి, ఆవులు, పిల్లలు, పల్లె ప్రజలను కాపాడడానికి కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలితో ఎత్తాడు. ఇది కేవలం అద్భుతం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక బోధ. భగవంతుడిపై శరణాగతి ఉంటే ప్రకృతి కూడా మనకు అనుకూలంగా మారుతుంది. అహంకారం నశిస్తుంది, భక్తి విజయం సాధిస్తుంది. పూర్వకాలంలో చేసిన యజ్ఞాలు, అన్నదానాలు, జలదానాలు ఒక జన్మతో ఆగిపోవు. అవి ఎన్నో జన్మల వరకు ఫలితాన్ని ఇస్తాయి. అందుకే భాగవతం చెబుతుంది, భక్తి మనం చేసేది కాదు, భక్తి ఫలితాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు. మన కర్మలే మనకు సుఖం ఇస్తాయి, భయం ఇస్తాయి, అభయం ఇస్తాయి. సత్కర్మం చేస్తే సుఖం, దుష్కర్మం చేస్తే దుఃఖం. కర్మ ఫలితాలను విస్మరిస్తే అహంకారం పెరుగుతుంది, మాయ బలపడుతుంది, లోభం అధికమవుతుంది. సంపద పెరిగినప్పుడు, అధికారం వచ్చినప్పుడు మనిషి భగవంతుడిని మరిచిపోతాడు. అదే పతనానికి కారణం. కాని భక్తి, కర్మనిష్ట, సత్కర్మ ఈ మూడు కలిస్తే జీవితం పవిత్రమవుతుంది, సమృద్ధిగా మారుతుంది. గోవర్ధన పర్వతం చుట్టూ కృష్ణుడు నడిపించిన ప్రదర్శనలో భక్తులు ఆనందించారు, ప్రజలు క్షేమం పొందారు, దేవతలకు బోధ కలిగింది. ప్రతి యజ్ఞం, ప్రతి సత్కర్మ భూమికి, మనిషికి, దేవతలకు శ్రేయస్సు కలిగిస్తుంది. కాబట్టి భాగవతం మనకు చెప్పే తాత్పర్యం ఇదే. మనం చేసే ప్రతి పని శ్రద్ధతో చేయాలి, భక్తితో చేయాలి, సత్కర్మంగా చేయాలి. అలా చేస్తే మన జీవితం సుఖంగా ఉంటుంది, సమృద్ధిగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. ఇదే గోవర్ధన పురాణం చెప్పే పరమార్థం.